హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్ర బయటకు స్నాక్స్ తీసుకొని వచ్చింది. కృష్ణ ఏదో ఫోన్ రావటంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. సూర్య, ఏంటి ఇంత చలిగా ఉంటే బయట ఉన్నారు, లోపల కూర్చోవచ్చుగా అన్నది. సూర్య, పర్వాలేదు, కానీ మా అక్క ఏది అని అడిగాడు ఆత్రంగా. వస్తుంది అంటూ ఇంకో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే విశ్వ సూర్యతో, సూర్య గారు, if you don't mind మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అన్నాడు. సూర్య, అడుగు బ్రో, నో ప్రాబ్లం అన్నాడు. విశ్వ తడబడుతూ, అది కృతి మేడంకి రిష్విక్ ముందే తెలుసా అని అడిగాడు. అవును అన్నాడు సూర్య. విశ్వ తను గెస్ చేసింది కరెక్టే అనుకుంటూ, అంటే వాళ్ళిద్దరూ ఫ్రెండ్సా అని అడిగాడు. నువ్వేమనుకుంటున్నావు అని అడిగాడు సూర్య సూటిగా. నేనే ఏం అనుకోవాలో మీరే చెప్పండి అన్నాడు విశ్వ. సూర్య, 4 సంవత్సరాల నుంచి మా అక్క పిఏవి కదా, అప్పటి నుంచి రాని డౌట్ ఇప్పుడు ఎందుకు వచ్చిందో అన్నాడు సూర్య. విశ్వ ఏం మాట్లాడలేదు. సూర్య, సరే చెప్తాను, అలాగే ఎవరితో అనకు అన్నాడు. విశ్వ అనను సార్ అన్నాడు. రిష్విక్ కృతి మేడం హస్బెండ్ అని వినపడి ఇద్దరూ పక్కకు చూశారు. కృష్ణ. విశ్వ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు. నీకు తెలుసా అన్నాడు కృష్ణతో. తెలుసు అన్నాడు కృష్ణ. సూర్య కూడా ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు కృష్ణ అని అడిగాడు. కృష్ణ చాలా సైలెంట్, మాట్లాడేది చాలా తక్కువ. ఫస్ట్ టైం ఓపెన్ అయ్యాడు. మేడం అంటే నాకు మా అమ్మలాగా. నా చిన్నప్పుడే మా అమ్మ చనిపోయింది. కానీ మా అమ్మ జ్ఞాపకాలు నాతో ఉన్నాయి. మా నాన్న ఇంకో పెళ్ళి చేసుకున్నాడు. వచ్చింది మా అమ్మ కాదుగా, అందుకే నన్ను మా తమ్ముడిని ఏనాడూ చూసింది లేదు. మా నాన్న ఆమె మోజులో మా ఇద్దరినీ పట్టించుకునేవాడు కాదు. నేను మా తమ్ముడు అలా కష్టాల్లోనే పెరిగాం. నేను మెకానిక్ షెడ్లో పనిచేస్తూ డ్రైవింగ్ నేర్చుకున్నా. మా తమ్ముడిని చదివించాను.
మేడంకి యాక్సిడెంట్ అయిన రోజు మేడం కాళ్ళకి మెట్టెలు చూసా. అంటే పెళ్ళి అయిందని అర్థమయ్యింది. సూర్య కృష్ణతో మరి ఆ రిషినే మా అక్క భర్త అని ఎలా తెలుసు అని అడిగాడు. కృష్ణ తడబడుతూ అది చెప్పగా మేడం మా అమ్మ అని, అమ్మకి సంబంధించిన ప్రతి విషయం కొడుక్కి తెలుస్తుంది అన్నాడు. సూర్య ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. కానీ విశ్వకి మాత్రం కృష్ణకి ఇంకా ఏదో తెలుసని, కానీ పూర్తిగా విషయం చెప్పటం లేదని అర్థమయ్యింది. కృతి యాక్సిడెంట్ ఎందుకు జరిగింది అనేది తన ఫ్లాష్ బ్యాక్లో తెలుస్తుంది. రిషి బయటకు వెళ్ళగానే కృతి షాక్తో అక్కడే కూర్చుండిపోయింది. రిషి బయటకు వచ్చి మిత్ర నేను వెళ్తున్నా అని తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. రిషి బయటకు వచ్చి సూర్య వాళ్ళని చూసి నవ్వుతూ ఇటురా అని సైగ చేశాడు. విశ్వ రాబోతుంటే నువ్వు కాదు తను అని సూర్య వైపు చూపించాడు. సూర్య సీరియస్గా వచ్చి ఏంటి అన్నాడు. రిషి సూర్య కాలర్ సరిచేస్తూ ఏం లేదురా బావమరిది. మీ అక్కకి ఒక జరక్ ఇచ్చా. షాక్లో ఉంది. వెళ్ళి ఓదార్చు అంటూ బుగ్గను తడుముతూ వెళ్ళిపోయాడు. సూర్య వెంటనే లోపలికి పరిగెత్తాడు. విశ్వ కృష్ణతో నీ సెంటిమెంట్ బాగానే ఉంది. కానీ నువ్వేదో దాచావ్ కిటీ. అది ఏంటో చెప్పు అన్నాడు. కృష్ణ హే అదేం లేదు. అయినా నేను ఏం దాచాను? ఎందుకు దాస్తాను? పద పద సూర్య సార్ లోపలికి పరిగెత్తారు ఏమైందో ఏంటో అని మరో మాటకు తావు ఇవ్వకుండా వెళ్ళాడు. కృతి మిత్ర రావటంతో చూసి కళ్ళు తుడుచుకుంటూ మేం వెళ్తాం అన్నది. మిత్ర ఏంటే ఏమైనా మాట్లాడుకున్నారా లేదా అని అడిగింది. కృతి ఆ డ్రైవర్స్కి అప్లై చేద్దాం అన్నాడు. మిత్ర నువ్వేమన్నావ్ అని అడిగింది కంగారుగా. అప్పుడే వచ్చిన సూర్య కృతి నార్మల్గా ఉండటం చూసి హమ్మయ్య అనుకుని అవును మిత్రక్క అదే కరెక్ట్. నాకు మా డాడీకి అదే ఉంది. కానీ మా అక్క ఎప్పుడూ అలా అనలేదు ని ఆగాము. మిత్ర సూర్యతో వీలైతే భార్యాభర్తలను కలపాలి. అంతేకాని విడదీయకూడదు అన్నది. కృతి ఆ స్టేజ్ కూడా దాటేశాం. ఇంక నువ్వు ఒక్క హెల్ప్ చెయ్యి చాలు అన్నది. మిత్ర బాధగా ఏంటి? అని అడిగింది. మీ ఫ్రెండ్ని మ్యూచువల్గా విడాకులు తీసుకోవటానికి ఒప్పించు. ఈ కోర్టులు, కేసులు అన్నీ ఇద్దరికీ రిస్క్ అవ్వొచ్చు అన్నది కృతి. మిత్ర సరే అని తల ఊపింది. కృతి పద సూర్య అన్నది. మిత్ర ఎటూ డిన్నర్ టైం అయ్యింది, చేసి వెళ్ళండి అన్నది. కృతి లేదే అమ్మ అక్క ఎదురుచూస్తుంటారు. సమ్ అదర్ టైమ్ అని సూర్యతో వెళ్ళిపోయింది. మిత్ర నీరసంగా హనీ దగ్గరకు వెళ్ళింది. కృతి కారులో కూర్చోగానే విశ్వ ఆ రిపోర్టు మార్చింది ఎవరు? అని అడిగింది సీరియస్గా. ఆ సీరియస్నెస్ చూసి విశ్వకి భయం వేసింది. అది సుప్రజ మేడమ్. అక్కా ఎందుకు? ఆ రిష్విక్ చేతిలో మీరు ఓడిపోకూడదని. కృతి అంటే మోసం చేస్తే గెలిచినట్లా అన్నది. సూర్య అక్కా ఎందుకు అంత కోపం? నువ్వేమీ మోసం చేయలేదు. అయినా ఆయనగారే అన్నింటికీ కారణం. అయినా ఇప్పుడు ఏం అయింది? వాళ్ళ పిఏ డిశ్చార్జ్ అయ్యి సేఫ్గా ఇంటికి వెళ్ళింది అన్నాడు. కృతి ఏం మాట్లాడలేదు. మరుసటి రోజు ఉదయం మేఘమాల వచ్చి రిషికి విష్ చేసి ఆ రోజు షెడ్యూల్ చెప్పింది. రోజూ తను వచ్చి రిషికి అలా చెప్పి కిందకు వచ్చి వెయిట్ చేస్తుంది. మేఘమాల కిందికి రాగానే ఏదో కమ్మటి వాసన ముక్కు పుటాలకి తగిలింది. అది నేతితో వేస్తున్న పెసరట్టు ఉప్మా అని అర్థమయ్యి కిచెన్ వైపు వెళ్ళింది. రిషి పర్సనల్ చెఫ్ ఇంకా ఆ ఇంటి వంటమనిషి కలిసి ప్రిపేర్ చేస్తున్నారు. మేఘమాల వాళ్ళ దగ్గరకు వెళ్ళి. వావ్ అంటూ ప్లేట్ పట్టుకుని ముందు నాకు వేయండి. సార్ వస్తే సరిగా తిననివ్వడు అన్నది. చెఫ్ మేఘా నిన్నంతా హాస్పిటల్లోనే ఉన్నావ్. ఇంకా హెల్త్ సెట్ అవ్వలేదు. నీకు ఇవి వద్దు ఇడ్లీలున్నాయి. అవి తిను అన్నాడు. మేఘమాల ఓయ్ నీ లిమిట్స్లో ఉండు. నాకే నీతులు చెప్తున్నావ్. మర్యాదగా నాకు పెసరట్టు పెట్టు అన్నది. అతను ఇంకేం మాట్లాడకుండా తనకు వేశాడు. పెసరట్టు ఉప్మా అది కూడా నెయ్యితో ఒక్కటి తింటేనే కడుపు నిండుతుంది. పాపం పాప వెనుక రిషి గమనిస్తుండాడనే సోయి లేకుండా ఏకంగా 6 లాగేసింది. వన్ మోర్ అన్నది ప్లేట్ మీద చట్నీ నాకుతూ. అంతే వీపు విమానం మోత మోగించాడు రిషి. ఆమె అదిరిపడి ప్లేట్ వదిలేసింది. ఇలా పందిలా తిని నిన్నంతా హాస్పిటల్లో జాయిన్ అయ్యావ్. నువ్వసలు ఛ ఏమనాలో నిన్ను. You devil నీవల్ల నేను అవమానించబడ్డాను. నువ్వేమో హాయిగా తింటున్నావ్. నీ సంగతి చెప్తా చూడు అంటూ వెళ్ళిపోయాడు. మేఘమాల హ్యాండ్ వాష్ చేసుకుంటూ చెఫ్ని చూసింది. అతను నవ్వుకుంటూ ఆపుకున్నాడు. తను దగ్గరకు వెళ్ళి ఏయ్ ఎందుకు నవ్వుతున్నావ్? సార్ తిట్టారనేగా నీ సంగతి అంటూ వేలు చూపిస్తూ వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే కృతి తన రెస్టారెంట్స్ పనిమీద ఏదో ఊరు వెళ్ళటం, ఇంట్లో కూడా అందరూ ఎవరి బిజీలో వాళ్ళు ఉండటంతో సుప్రజ పెళ్లి పనుల్లో కిషోర్, శ్రావణి ఆ పనుల్లో బిజీ అయ్యారు. వారం తర్వాత కృతి కూడా రావటంతో ఆ రోజు అందరూ కలిసి డిన్నర్ చేశారు. కిషోర్ అందరితో డిన్నర్ అయ్యాక నా రూమ్కి రండి అని చెప్పి వెళ్ళాడు. కృతి వాళ్ళ అమ్మతో ఏంటి మమ్మీ, డాడీ దేని గురించి ఆ మాట్లాడేది అని అడిగింది. శ్రావణి సుప్రజ పెళ్లి గురించి అన్నది. కృతి వాళ్ళ అమ్మమ్మ అవునవును చాలా పనులు పెండింగ్ పడ్డాయి పదండి అన్నది. అందరూ వెళ్ళి కూర్చున్నాక కిషోర్ సూర్య కార్డ్స్ మొత్తం ఎన్ని అయినవి అని అడిగాడు. సూర్య 2000 వరకు ప్రింట్ చేయించా నాన్నా. పెద్దక్క తన హాస్పిటల్ స్టాఫ్కి, ఫ్రెండ్స్కి విడిగా ఇంకో 200 చెప్పింది అన్నాడు. ఆయన ఓకే నెక్స్ట్ కృతి మనం ముందు అనుకున్నట్లే మన రిసార్ట్ రేపట్నుంచి రెడీ చేయించు. రేపట్నుంచి అవుట్ సైడర్స్, విజిటింగ్ స్టాఫ్ చేయించు అన్నారాయన. కృతి అదంతా నాకు వదిలేయండి నాన్నా. చెఫ్స్ని కూడా సెలెక్ట్ చేశా. ఇంక మనం షాపింగ్ స్టార్ట్ చేద్దాం అన్నది. అందరూ అవునవును అన్నారు. ఆయన ఓకే రేపు ఎల్లుండి గోల్డ్ షాపింగ్, నెక్స్ట్ బట్టలు అన్నాడు. ఇంకా ఒక విషయం అన్నింటికన్నా ముఖ్యమైనది అంటూ కృతి వైపు చూస్తూ కృతి నీకు అభికి ఎంగేజ్మెంట్ అన్నాడు.
కృతి షాక్ అయింది. నాన్న ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. నాకు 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 ఎంగేజ్మెంట్. నాకు పెళ్ళయింది అన్న విషయం మర్చిపోయారా అని అడిగింది. ఆయన కూల్గా ఆ పెళ్ళి పెటాకులయ్యిందని మర్చిపోలేదు అన్నాడు. కృతి కోపంగా ఇంత పెద్ద విషయం అంత ఈజీగా ఎలా చెప్తున్నావ్? అయినా రిషి నా భర్త అని అంటుండగానే ఆయన కోపంగా కృతి! ఆ ఇడియట్ నీ భర్త? మేం ఒప్పుకోం. ముఖ్యంగా నేనే. అయినా మీ ఇద్దరూ డైవర్స్కి అప్లై చేయాలి అనుకుంటున్నారుగా, ఇంకేంటి నీ ప్రాబ్లమ్? అభి అంటావా తన గురించి నీకు తెలుసు మాకన్నా. యూఎస్లో టాప్ బిజినెస్ మ్యాన్లలో ఒకడు. రిషిలాగా నిన్ను ఏనాడూ తన స్వార్థానికి వాడుకోలేదు. పైగా వాడిలాగా అడ్డదారులు తొక్కి పైకి రాలేదు. తన స్వశక్తితో ఎదిగాడు. ఇంకేం కావాలి అన్నాడు. కృతి అంతా విని ప్రేమ అన్నది. ఆయన ఎగతాళిగా ప్రేమ? మమ్మల్ని కాదనుకుని వెళ్ళావ్ వాడితో. ఏ ప్రేమతో వాడు నిన్ను మోసం చేశాడు? ఏ ప్రేమతో నీకు యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్య ఉంటే కనీసం చూడటానికి కూడా రాలేదు. అది ప్రేమేనా? కానీ మేం నిన్ను బ్రతికించుకుని నీకు కొత్త లైఫ్ ఇచ్చాం. అది ప్రేమ అని ఆపాడు. కృతి ఏడుస్తుంటే శ్రావణి తనని దగ్గరకు తీసుకుని నువ్వు ఏడవాలని కాదు నాన్న చెప్పేది. నీ మంచి కోసం. తప్పో ఒప్పో ఒకసారి నీ ఇష్టానికి చేశావ్. కానీ ఈసారి మాత్రం మేం చెప్పినట్లే వినాలి అన్నది. సుప్రజ అవును చెల్లీ. నువ్వు ఇలా ఉంటే నేను వినయ్తో ఎలా హ్యాపీగా ఉంటాను? నువ్వు అభిని చేసుకోవడమే కరెక్ట్ అన్నది. కృతి ఏం మాట్లాడకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది. అందరూ సైలెంట్గా వెళ్ళిపోయారు. సుప్రజకి ఏదో వర్క్ ఉందని చేసుకుంటుంది. కృతి వెళ్ళి తన రూమ్లో పడుకుని బాగా ఏడుస్తుంది. లైట్ వేశారు. అంతే కళ్ళు తుడుచుకుంటూ లేచి కూర్చుంది. వాళ్ళ అమ్మమ్మ వచ్చి పక్కనే కూర్చుంది. అంతే కృతి ఆమె ఒళ్ళో పడుకుని ఏంటిది అమ్మమ్మ నాకు మళ్ళీ పెళ్ళంటే?
అది నా సంగతి తెలిసి నాకు సంబంధించినంతవరకు రిషినే నా భర్త. మేం విడిపోయినా, విడాకులు తీసుకున్నా, ఒకవేళ రిషి వేరే పెళ్లి చేసుకున్నా తనే నా భర్త. అవును ఒప్పుకుంటా చాలా గొడవలు అయ్యాయి. నాకు తనతో ఉండటం ఇష్టం లేదు. అలా అని వేరే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఈ మాట నువ్వు నీ కూతురికి అల్లుడికి నువ్వే అర్థమయ్యేలా చెప్పు. కాదంటారా? అక్క పెళ్ళి అయ్యాక మనిద్దరం వేరే వెళ్ళిపోదాం అన్నది. ఆమె అంతా విని కృతులు నువ్వు ఇప్పుడు చిన్న పిల్లవేం కాదు ఒకళ్ళ చేత చెప్పించుకోవటానికి. నువ్వు రిషి విడిపోకుండా ఉండి ఉంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలుండేవాళ్ళు. కృతి లేచి సీరియస్గా చూసింది. నీ గురించి కాదే, రిషిగాడు ఎంత ఫాస్ట్గా ఉండేవాడో చూశా కాబట్టి అన్నది. కృతి అలిగి అటువైపు పడుకుంది. అబ్బో అలకే అంత లేదు కానీ చెప్పేది విను. మీ అమ్మ వాళ్ళకి ఒక వారం టైం అడిగావని చెప్తా. నువ్వు ఈ వారం బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రా. నువ్వు ఏది తీసుకున్నా నా ఫుల్ సపోర్ట్ నీకే. పడుకో మరి అని తల నిమిరి వెళ్ళిపోయారామె. కృతికి చాలా ఇరిటేటింగ్గా ఉన్నది. అవును అభి వాడితో పెళ్ళా? తనకి తెలుసా? నాతో చెప్పలేదు? ఇడియట్ అనుకుంటూ తనకి కాల్ చేసింది. అభి అభిరామ్ తన బెస్ట్ ఫ్రెండ్. విశ్వ కాల్ చేసేది తనకే. లిఫ్ట్ చేశాడు. ఏరా ఇడియట్, స్టూపిడ్, రాస్కెల్స్, స్కౌండర్ అంటూ తిడుతుంటే ఏయ్ ఆపవే తల్లి ఏంటి? విషయం తెలిసిందా? అని అడిగాడు. అంటే నీకు ముందే తెలుసు. నువ్వే తెచ్చావా ప్రపోజల్? అందుకేనా నువ్వు వచ్చేసరికి నన్ను రిషిని ఒక డెసిషన్కి రమ్మని చెప్పావంట మిత్రతో? Abhi. Kriti first listen to me. నేను ఇంకా కొన్ని రోజుల్లో ఇండియా వస్తున్నాను. అప్పుడు నీకు అన్నీ చెప్తాను అనగానే కృతి ఇదంతా కాదు కానీ ఒక్కటి చెప్పు. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? చెప్పు అభి నిన్నే. సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం? నువ్వు లవ్ చేస్తున్నావనే. నేను నీ బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే కాదు ఇంకో బెస్ట్ ఫ్రెండ్ భార్యని కూడా. నువ్వు నేను రిషి మిత్ర. మన స్నేహం? ఏం గుర్తులేదా? ఎలా లవ్ చేస్తావ్? అది పెళ్ళి అయిన అమ్మాయిని అని పెద్దగా అరుస్తుంది కృతి. అభి: కృతి, నేను నా ఫ్రెండ్స్ని లవ్ చేశా. అది కూడా రిషి కన్నా ముందు. ఇప్పుడు మీరు విడిపోయారని మాత్రమే కాదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను రిషి కన్నా ఎక్కువగా. I love you Kriti forever and ever. పెళ్ళి ప్రపోజల్ మీ నాన్నగారిది. చేజారిన లవ్ మళ్ళీ నా దగ్గరకు వస్తుంటే కాదనటం ఫూలిష్నెస్ అవుతుంది. అందుకే ఓకే అన్నాను. కానీ ఒక్కటి, నువ్వు వాడు ఒక్కటైతే హ్యాపీగా ఫీలయ్యే వాళ్ళలో నేను ముందు ఉంటా. కానీ నాకు తెలిసి మీరిద్దరూ కలవరు. So be ready Kriti for our engagement. Bye అంటూ కాల్ కట్ చేశాడు. అంతా విన్న కృతికి పిచ్చెక్కినట్లు అనిపించింది. అభి నన్ను లవ్ చేశాడా? కొన్నిసార్లు డౌట్ వచ్చినా లైట్ తీసుకున్నా. కానీ ఇంత సీరియస్గా? రిషి, you fool, నీ వల్లనే ఇదంతా అంటూ గతంలోకి వెళ్ళింది. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రిష్విక్ అంటే కోపంగా ఉన్నారా? చిల్. ఇప్పటిదాకా అతనిలో శాడిజం చూశారు. ఇంకా ఫ్లాష్ బ్యాక్కి వెళ్దాం. రిషిలోని లవర్ బాయ్ని, రొమాంటిక్ కిక్ని.